Kakinada 1 town లిమిట్స్లో ఇవాళ పొద్దున్న జై బాలాజీ ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ పరిధిలో ఒక లారీ నుంచి స్టాక్ అన్లోడ్ చేస్తుంటే ఒక బ్యాగ్ ఎక్స్ప్లోడ్ అవడం జరిగింది. అది ఎక్స్ప్లోడ్ అయిన బ్యాగ్లో ఏముంది అనేది ఇప్పటిదాకా వెరిఫై చేసి, సిమిలర్ బ్యాగ్ ఇంకొకటి ఉంటే ఓపెన్ చేసి తీయడం జరిగింది. దానిలో చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాల్లో ఉల్లిపాయ బాంబులు అంటారు, అట్లాంటివి ఒక అల్యూమినియం పేపర్లో చుట్టి ఉన్నాయి, చిన్న చిన్న రౌండ్లు. అవి ఫోర్స్గా పొద్దున్న దింపడం వల్ల ఒక తీసి కింద పడేశారు వాళ్ళు, నార్మల్ లగేజ్ అనుకుని. అది పడేయటం వల్ల ఎక్స్ప్లోడ్ అయింది. అట్లాంటివి ఇంకా రెండు మూడు బాక్సులు ఉన్నాయి. అవన్నీ సేఫ్గా ఇప్పుడు సీల్ చేసి సీజ్ చేస్తున్నాం. ఫర్దర్గా వీటన్నిటికీ లైసెన్స్ ఉందా లేదా, ఇట్లా ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి ప్రాపర్ ప్రొసీజర్స్ ఫాలో అయ్యారా లేదా అనేవన్నీ ఎంక్వైరీ చేసి ఎవరైతే దీనికి బాధ్యులో వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటారు. ఇక్కడికి వచ్చింది హైదరాబాద్ నుంచి వచ్చింది. ఎవరి కోసం అయితే వచ్చిందో ఆ వ్యక్తి కూడా ఇక్కడే ఉన్నారు. సో ఇదంతా ఇన్వెస్టిగేషన్ తర్వాత ఫర్దర్ డీటెయిల్స్ చెప్తాను.
అందరికీ నమస్కారం. ఇది 8:20లో ఒక ఎక్స్ప్లోజివ్ ఐటమ్స్లో ఒక ఎక్స్ప్లోజన్ జరిగింది ఇప్పుడు. So what happened in that case, there was this fire crackers. There are this phosphorus fire crackers are there, where you can, if you put hardly on the surface, they will blast. So there was one two illegal boxes in this lorry was there. So during this shifting of this firecrackers, this worker threw it casually. At that time, explosion జరిగింది. Total five peoples are got injured in it. So we gone through the CCTV also. In that CCTV, we identified the number on which that consignment was there. On that number, we identified the package, and in that there was these explosive items were there, firecrackers were there. So we are identifying this forward link and backward link also. So far, this illegal to this or whatever shop owner is already, we have him is in custody. So we will see the forward and backward link of these items. And for now, though, we have already seized these two boxes. For now, there is no immediate dangers. So we will forward it to you if any kind of investigation is జరిగింది.
నా పేరు రెడ్డి చిన్న అండి. మేము జేబీటీ బాలాజీ ట్రాన్స్పోర్ట్లో చేస్తామండి. ఇవాళ ఉదయం 8 గంటలకు వచ్చామండి. 8 గంటలకు వచ్చి సరుకు దించుతుండగా సాల్తీ మాజత్ అయ్యప్పరాజులు అని చెప్పి ఒక సాల్తీ దించి పక్కన పెట్టామండి. అది పెట్టేసిన తర్వాత ఇలాగ వెనక సైడ్ తిరిగి అందరం పని చేసుకుంటున్నామండి. చేసుకున్న తర్వాత అది టప్పని పేలిపోయిందండి, అంతే. అంతే, పేలిపోయిన తర్వాత ఒక ఐదుగురికి గాయాలు జరిగిందండి. అది జరిగిన తర్వాత హాస్పిటల్ అంబులెన్స్ ఫోన్ చేసి అంబులెన్స్ ద్వారా వాళ్ళని తీసుకురావడం జరిగిందండి ఇక్కడికి హాస్పిటల్. అంతే.
ఎన్ని గంటల సమయంలో జరిగింది ప్రమాదం?
8 గంటలకు మేము వచ్చామండి. ఒక పావు గంటలో జరిగింది. 8:20, 8:15 ఆ టైంలో జరిగిందండి.
ఎంతమంది గాయపడ్డారు?
ముగ్గురికి బాగా గాయాలు తగిలాయండి. ఉన్న వాళ్ళకి పర్వాలేదు, చిన్న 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 గాయాలు తగిలాయి. మేమందరం అక్కడే ఉన్నామండి. మేమందరం వెనకెట్టి ఉన్నామండి, సైడ్కి ఉన్నాం. లారీ మీద ఉన్నాము, వీళ్ళు కిందన ఉన్నారు. ఉండడం వల్ల అది పెట్టి డబ్బు పేలిపోయిన తర్వాత వీళ్ళ ముగ్గురికే ఎక్కువ గాయం కలిగిందండి.
ఏంటి కంపెనీ పేరు ఏంటి?
జేబీటీ అండి, జై బాలాజీ ట్రాన్స్.